ట్రంప్ మళ్ళీ అదే పాత పాట, ఆ యుద్ధాన్ని నేనే ఆపాను. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం చాలా తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది. అణ్వాయుధాలు కలిగినటువంటి రెండు దేశాలు అంత తీవ్ర స్థాయిలో ఉంటే ఖచ్చితంగా ప్రపంచ వినాశనమే జరుగుతుందని, లేదనుకుంటే ఆ ప్రాంతం మొత్తం కూడా యుద్ధ వాతావరణంతో పాటు వినాశనం వైపు వెళ్తుందని నేనే ఆ రోజు ఒక కఠినాత్ముడు ప్రధాని నరేంద్ర మోదీకి ఫోన్ చేసి, పాకిస్తాన్తో మీకు వచ్చిన సమస్య ఏంటి, అసలు మీకు పాకిస్తాన్కి ఏం జరగబోతుంది, వెంటనే యుద్ధాన్ని ఆపండి అని నేను ఫోన్ చేశాను. అలాగే పాకిస్తాన్కి కూడా ఫోన్ చేశాను. మీ ఇద్దరు యుద్ధం ఆపకపోతే మీతో ట్రేడ్ ఆపేస్తాను, లేదనుకుంటే విపరీతంగా టారిఫ్లు విధిస్తాను అని బెదిరించాను. ఆ రోజు దాంతో ఒక ఐదు గంటల్లో పూర్తిగా యుద్ధం అంతా ఆగిపోయిందంటూ మళ్ళీ నిన్న తన ఓవల్ ఆఫీసులోనైతే మాట్లాడడం జరిగింది మీడియా సాక్షిగా. అప్పటికి ఇప్పటికీ భారత్ ఒకటే విషయం చెప్తుంది, ఇందులో ట్రంప్కి లేదా ఇతర దేశస్తుడికి ఎవరికి మూడో వ్యక్తికి ప్రమేయం లేదు. కేవలం మా యొక్క శక్తి సామర్థ్యాలకి లొంగిపోయినటువంటి పాకిస్తాన్ మా డీజీఎంఓను కలిసి బ్రీఫింగ్ ఇచ్చి శత్రు శరణు వేడాడు కాబట్టి మేము కూడా వెంటనే మా డీజీఎంఓతో మాట్లాడిన తర్వాత ఈ యొక్క కాల్పుల విరమణ చేసాం తప్ప ఇక్కడ మూడో వ్యక్తి ప్రమేయం లేదు. కాకపోతే విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు అమెరికాకి, అలాగే రష్యాకి, సౌదీ అరేబియాకి, మా మిత్రులందరికీ కూడా విషయాలన్నీ కూడా చెబుతూ వచ్చాము అంటూ భారత్ పిఎంఓ అయితే ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కానీ ట్రంప్ మాత్రం అదే పాట పాడుతున్నాడు. పైగా కఠినాత్ముడని మోదీని నొక్కి మరీ చెబుతున్నాడు. నువ్వు చెప్పితే విన్నప్పుడు మరి నువ్వెందుకు టారిఫ్లు విధిస్తున్నావు? రష్యా దగ్గర చమురు కొంటున్నామని టారిఫ్లు విధిస్తున్నావు పోనీ అనుకుందామంటే అక్కడ రష్యా దగ్గర చాలా దేశాలు కొంటున్నాయి, చైనా కూడా కొంటున్నాయి, మరి ఎందుకు నువ్వు టారిఫ్లు విధించావంటే నరేంద్ర మోదీ ఆ రోజు నీ మాట వినలేదు కాబట్టి ఈరోజు నువ్వు ఆ దీంతో ఆ కక్ష పెట్టుకొని ఈరోజు విధిస్తున్నావు అనుకోవచ్చు మరి నీ లెక్క ప్రకారం.